Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇత్తడి వస్తువులు, రాగి వస్తువుల్ని ఎలా మెరిసేలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేశారంటే రుద్దక్కర్లేదనమాట. ఈ నీళ్లు పోస్తే సరిపోద్ది, చక్కగా తలతల మెరిసిపోతాయి. ఫస్ట్ మీరు చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి, నార్మల్ వాటర్. తర్వాత నిమ్మప్పు తీసుకోవాలన్నమాట. నిమ్మప్పు అంటే మనకి మామూలుగా షాపుల్స్లో ఇస్తారనమాట. ఏదైనా సరే పర్లేదు, నిమ్మప్పు అంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట నిమ్మప్పు అనేది. ఈ విధంగా ఉన్నదానిని ఒక స్పూన్ వరకు నిమ్మప్పునైతే కనుక ఈ వాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నిమ్మప్పు అనేది బాగా కరిగిపోయేలాగా చూసుకోవాలి. నిమ్మప్పు రాగి ఇత్తడి వస్తువుల్ని తెల్లగా చక్కగా దలదల మెరిసేలా చేయడానికి, మురికి పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంతకాలం నుంచి మీరు దాన్ని శుభ్రం చేయకపోయినా సరే ఈజీగా శుభ్రం చేయడానికి అయితే కనుక నిమ్మప్పు అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి నిమ్మప్పును వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది నార్మల్ సాల్టే అనమాట. ఇంట్లో వాడతాం కదా, ఆ సాల్ట్ని మామూలుగా వేసేసుకోండి ఒక స్పూన్ వరకు. సేమ్ నిమ్మప్పు ఎంత క్వాంటిటీలో తీసుకున్నారో సేమ్ అదే విధంగా మనం దీన్ని కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేయాలి. చూస్తారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. రెండు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. త్వరగా రిజల్ట్ రావడానికి, త్వరగా మనకి ఏంటంటే రాగి ఇత్తడి వస్తువులపైన ఏదైతే ఉందో ఆ మురికంతా పోవడానికి అనమాట. నా దగ్గర ప్రజెంట్ అవి లేవు కాబట్టి మీకు నేను లైవ్ రిజల్ట్ చూపించలేకపోతున్నాను. కాకపోతే మీరు ఒకసారి అయితే కనుక రాగి ఇత్తడి వస్తువులు నల్లగా అయిపోయిన తర్వాత ఓన్లీ ఈ 2 ఇంగ్రీడియంట్స్ వాటర్లో వేసేసి ఇలా స్పూన్తో తీసుకెళ్ళి రాగి ఇత్తడి వస్తువులపై పొయ్యండి చాలు. పోస్తే చాలు, చాలా ఈజీగా అక్కడున్న మురికిపోయి తలతల మెరిసిపోవడానికి ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. 100% మీరు ట్రై చేయండి. నేనైతే చూపించలేకపోతున్నాను, కానీ మీరు ట్రై చేసినట్లయితే కనుక రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరే ఆశ్చర్యపోతారు. మనం పద్దాక రుద్దాల్సిన పని లేదు, అలాగే ఎక్కువ శ్రమ పడక్కర్లా, టైం వేస్ట్ చేసుకోక్కర్లేదు అనమాట. చాలా ఈజీగా ఈ నీళ్ళు వాటిపై పోస్తే సరిపోతుంది అనమాట. ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనం యాడ్ చేసుకోక్కర్లేదు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే నేను చూపించినవి. కాబట్టి తప్పకుండా మీరైతే కనుక ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత రిజల్ట్ నిజంగా ఉందా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, చూస్తారు కదా, చాలా సింపుల్గా రాగి ఇత్తడి వస్తువులు, ఎలాంటి వస్తువులైనా సరే, ఎంత పెద్ద వస్తువులైనా సరే ఈజీగా క్లీన్ చేసేయడానికి అయితే కనుక ఈ వాటర్ అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే నాకు రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే కనుక చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.